Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Disney sports and fitness shop అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి Sports కి రిలేటెడ్ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. చిన్న చిన్న బాల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్, క్రికెట్ Bats ఉంటాయి కదా, అందులో కూడా క్వాలిటీ అండ్ కొంచెం నార్మల్ గా కావాలంటే నార్మల్ గా ఇలా ట్రోఫీస్. ఇప్పుడు మనం ఏదైనా Sports కి ట్రోఫీస్ ఇస్తుంటారు కదా, అకేషన్ ఏదైనా సరే ఒకవేళ గిఫ్ట్ పర్పస్ లో మీరు ఇవ్వాలి అనుకుంటే అవి కూడా దొరుకుతాయి అన్నమాట. చాలా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే బడ్జెట్ లో ఉన్నాయండి, అన్ని కూడా బడ్జెట్ లో. మీకు fitness కి సంబంధించి ఇలా కూడా ఉంటాయి. ఇలా డంబెల్స్ కానీ లేదు సైక్లింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అవసరమయ్యేది కానీ ప్రతిదీ అవైలబుల్ గా అయితే ఉంటుంది. Sports and fitness అని చెప్పాను కదా, Sports తో సహా fitness కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా దొరికిపోతుంది ఈ షాప్ లో అయితే. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదు. షాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను, అలాగే అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మనకి ఇది వచ్చేసి Koti అబిడ్స్ లో అయితే ఉంటుంది. అబిడ్స్ రోడ్ అండి, Troop bazar లో అయితే ఉంటుంది, మెయిన్ రోడ్ కే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే షాప్ గురించి కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళు అడ్రస్ కూడా చెప్పేశారు. Bats చూడండి, ఇది షాప్ అండి. ఇంకా గోడం సపరేట్ గా ఉంటుంది. ఇంకా Sports కి సంబంధించిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ఇప్పుడు Sports అంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా, సమ్మర్ వచ్చింది. సో సమ్మర్ లో మన పిల్లలు ఆడుకోవడానికి అయితే యూస్ఫుల్ గా ఉండే అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా Swimming pool కి సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది టోటల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా కలెక్షన్. హాయ్ అండి, మీ షాప్ నేమ్ ఒకసారి అడ్రస్ చెప్తారా?
హాయ్, Disney sports bank street Troop Bazar నా షాప్ ఉంది. నా shop లో చాలా ఐటమ్ ఉంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా.
Okay
Fitness item, sports item, నా దగ్గర స్విమ్మింగ్ ఐటమ్ అన్నీ ఉంది.
okay
స్విమ్మింగ్ కాస్ట్యూమ్ చిన్నపిల్లలకు పెద్ద అన్నీ ఉంది.
okay
ఇంకొకటి పెద్దవాళ్ళ కోసం ఇది ఉంది swimming మొత్తం.
okay okay.
ఇంకా Cricket bat ఉంది మన దగ్గర,
క్రికెట్ bats కూడా ఉంటాయి.
క్రికెట్ బ్యాట్ కూడా ఉంటుంది. అంటే shuttle bat, shuttle cocks, shuttle bats, ఇది హోల్సేల్ నుంచి రీటైల్ అన్నీ ఉంది మన దగ్గర.
Shuttle cock. ఓకే, Sports కు కావాల్సినవి అన్నీ ఉన్నాయి Sports.
ఇది షటిల్ Bats అన్నీ ఉంది. Sports మీకు ఏమేమి కావాలో Sports లో fitness ఎక్విప్మెంట్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే ఓకే, ఒక్కొక్కటి ఇన్ డీటెయిల్ గా ప్రైస్ తో సహా చెప్పండి సార్.
ఇంకా
ఓకే,
ప్రైస్ ఇది అంటే మీకు 200 రూపీస్ వస్తుంది మన దగ్గర హోల్సేల్ షాప్. ఒకటి కావాలంటే ఒకటి కూడా ఉంది, Wholesale కూడా కావాలంటే హోల్సేల్ కూడా ఉంది మన దగ్గర Bats.
wholesale. ఓకే, బ్యాట్ వచ్చేసి 200 rupees అది.
ఇంకొకటి స్విమ్మింగ్ గాగుల్స్. స్విమ్మింగ్ గాగుల్లో చాలా వెరైటీ ఉంది మన దగ్గర. ఓన్లీ 70 రూపీస్ హోల్సేల్ షాప్ ఇది.
Okay, goggles. Okay, swimming goggles అండి.
Swimming goggles ఉంది మన దగ్గర.
ఓకే, 70 రూపీస్ ఓన్లీ.
ఇంకా ఓన్లీ 70 రూపీస్. మార్కెట్లో తీసుకోవాలంటే 150 రూపీస్ ఉంది, మన దగ్గర 70 రూపీస్.
అవును.
ఇంకొకటి ఇయర్ బడ్స్ ఉంది.
Ear buds, ear nose అన్నీ ఉంది నా దగ్గర. ఇది కూడా చాలా తక్కువ, 40 రూపీస్ ఓన్లీ. ఇది ఇంకొకటి స్కేట్స్ ఉంది మన దగ్గర.
ఓకే.
చిన్నపిల్లల Bats ఉంది మన దగ్గర.
ఇవి ఎంత ఉంటుంది చిన్నపిల్ల?
ఓన్లీ 70 రూపీస్ చిన్నపిల్లలు, ఓన్లీ 70 రూపీస్ చిన్నపిల్లల Bats ఉంది, బాల్స్ ఉంది.
70 రూపీస్కి ఒకటి. ఓకే. బాల్స్. ఓకే.
ఇంకొకటి స్విమ్మింగ్ ట్యూబ్స్ ఉంది మన దగ్గర.
స్విమ్మింగ్ ట్యూబ్స్ ఇవి ఎలా పడుతుందండి?
Only 80 rupees swimming tubes, only 80 rupees.
Only 80 rupees. ఒక్కటి 80 రూపీస్ ఓన్లీ. ఓకే.
Only 3 years నుంచి 8 ఇయర్స్ దాకా సేమ్ 80 రూపీస్ మన దగ్గర.
అవును, పనికొస్తుంది. ఇప్పుడు సమ్మర్ లో బాగా యూజ్ అవుతుందండి మెయిన్ గా, ఎందుకంటే Swimming pool కి వెళ్ళాలనుకుంటారు కదా పిల్లలు.
అవునండి.
సో ఇలాంటివి తీసుకుంటే బెటర్, తక్కువ ప్రైస్ లో. మళ్ళీ ఇక్కడ అయితే 80 రూపీస్ ఓన్లీ. ఇద్దరు పిల్లలు ఉంటే రెండు ఏం చక్కగా తీసేసుకోవచ్చు.
ఇంకొకటి స్కేట్స్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే,
హోల్సేల్ స్కేట్ ఉంది, only 600 rupees, only 600 rupees.
600 rupees. Sir దీంట్లో సైజెస్ ఏమైనా ఉంటాయా అండి?
సైజ్ చిన్నపిల్లల నుంచి మీకు 3 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ దాకా సేమ్ 600 రూపీస్ ఓన్లీ.
ఓకే.
ఇంకొకటి పెద్దవాళ్ళ కోసం అదే 15 years boy, 10 years, 12 years కోసం ఇదే ఉంది మన దగ్గర, 850 రూపీస్ ఓన్లీ.
ఓకే, 850 పడుతుంది.
అవునండి, ఇది ఎక్సలెంట్ ఉంది, మీకు వారంటీ కూడా ఉంది.
ఓకే.
మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే. స్కేటింగ్ హెల్మెట్ ఉంది, సైక్లింగ్ హెల్మెట్ ఉంది మన దగ్గర.
ఇవి ఎంత పడుతుంది?
ఇది మీకు 500 రూపీస్ పడుతుంది, Only 500 rupees.
500 rupees. Okay.
మార్కెట్లో అది ఉంది. ఇంకొకటి స్కేటింగ్ సెట్ ఉంది, 4 in 1, knee, elbow, hands అది అన్ని ఉంది.
Okay.
క్రికెట్ హెల్మెట్ ఉంది మన దగ్గర. Cricket helmet, cricket helmet,
Okay, cricket helmet. Cricket helmet ఎంత పడుతుందండి?
cricket helmet మీకు 700 రూపీస్ పడుతుంది మీకు, Only 700 rupees.
700 rupees. Okay.
మార్కెట్లో తీసుకోవాలంటే 1400 రూపీస్ ఉంది, మన దగ్గర 700 రూపీస్ ఉంది.
ఓకే.
ఇంకొకటి షటిల్ బ్యాట్లో ఆఫర్ ఉంది మన దగ్గర.
Shuttle bats
1700 rupees bat ఉంది. ఇది జాయింట్లెస్ ఉంది మొత్తం, సిమాక్సిఫ్ బ్యాట్.
ఓకే,
మార్కెట్లో 1700 ఉంది బ్యాట్ ఇది. నేను ఓన్లీ 550 రూపీస్కి ఇస్తున్నాను, just 550, jointless, one only one వస్తుంది మీకు, 550.
జస్ట్ 550. ఇవి 2 వస్తాయా? 1 1 550. ఓకే.
ఇది match bat, 75 gram weight, ఇది చాలా light weight, light weight ఉంది.
Light weight. Okay, 1 minute. Yeah, చాలా లైట్ వెయిట్ ఉందండి, ఈజీగా ఆడొచ్చు.
ఇంకా మనదే పెద్దవాళ్ళ కోసం వెయిట్ లాస్ కోసం అంటే నా దగ్గర ట్రెడ్మిల్స్ ఉంది, ట్రెడ్మిల్ ఉంది, సైకిలింగ్ ఉంది మన దగ్గర.
ఓకే. ఓకే, ఇవి కాస్ట్ ఎలా పడుతుంది?
మార్కెట్లో తీసుకోవాలంటే మీకు 24,000 ఉంది.
ఓకే, 24,000,
మన దగ్గర అంటే 19,000కి వస్తుంది మీకు.
19,000.
19 చిన్న తక్కువ పడుతుంది.
ఓకే, హోల్సేల్ షాప్ కాబట్టి తక్కువ ప్రైస్.
ఇది హెల్మెట్స్ అంటే చాలా వెరైటీ ఉంది హెల్మెట్లో, చిన్న పిల్లల కోసం, అది అడల్ట్స్ కోసం అన్నీ ఉంది హెల్మెట్స్.
ఓకే.
క్రికెట్ హెల్మెట్స్ అంటే fitness cycle కావాలంటే సైకిల్ కూడా ఉంది మన దగ్గర, Fitness cycle.
Okay, fitness cycle ఇది. ఇవి ఎంత పడుతుందండి?
ఇది మీకు 5,500 పడుతుంది మీకు, 500.
5,500. వీటికి సర్వీస్ కూడా ఉంటుంది అన్నారు కదా మీరు?
అన్ని సర్వీస్ మన దగ్గర సర్వీస్ సెంటర్ కూడా ఉంది. మన సర్వీస్ సెంటర్ ఎక్కడ ఉంది, మన సర్వీస్ సెంటర్ సపరేట్గా ఉంది, లోపల ఉంది మన దగ్గర.
ఓకే, సర్వీస్ సెంటర్ సపరేట్గా ఉంది. ఓకే.
ఇంకొకటి డంబుల్స్ కూడా ఉంది, 1 kg dumbbells ఉంది, only 130 rupees KG,
1 kgది 130.
130 rupees. Aerofit company ఇది,
Okay, just 130.
130 rupees ఉంది.
Okay.
ఉంది మన దగ్గర
Yoga mat.
మన దగ్గర Caram boards కూడా ఉంది.
ఓకే.
ఈ Caram boards, చిన్న క్యారమ్ బోర్డ్, పెద్ద carrom board, only 500 rupees carrom board.
Carrom board only ఈ సైజ్ అయితే 500.
ఈ సైజ్ అయితే 500 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఈ సైజ్ లో కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే 750 రూపీస్.
ఓకే, క్వాలిటీ చేంజ్ అవుతుంది.
ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇది పెద్ద సైజ్ కూడా ఉంది మా దగ్గర.
ఇది ఎంత పడుతుందండి?
ఈ పెద్ద సైజ్ మీకు 900 రూపీస్ పడుతుంది విత్ కాయిన్స్, టైగర్ అన్ని.
ఓకే, టోటల్ సెట్ వస్తుంది 900 రూపీస్.
900 పడుతుంది.
ఓకే.
ఇంకా నార్మల్ క్వాలిటీ కావాలంటే ఇది ఉంది నార్మల్ క్వాలిటీలో.
ఓకే, ఇది బెండ్ అవ్వకుండా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా?
ఇది బెండ్ కాదండి.
ఓకే, ఇది ఉంటాయండి పట్టీలాగా ఇలా వేస్తారు, ఇట్లా ఉంటే బెండ్ కాదు.
ఇది మొత్తం సింగిల్ పీస్.
ఓకే, అదే బెండ్ కాకుండా ఉంటుంది. మీరు కొనేటప్పుడు ఎక్కడ కొన్నా సరే అది చెక్ చేసుకొని తీసుకోండి, లాంగ్ టైం ఉంటుంది అనమాట. ఓకే,
ఇది ఉంది 2000 రూపీస్ ఉంది పెద్ద సైజ్ బోర్డు.
పెద్ద సైజ్ బోర్డు, మంచి బోర్డు కావాలంటే ఇది కదా 2000.
మన దగ్గర వెయిట్ మషిన్స్ ఉంది.
సార్ వెయిట్ మిషన్ ఎంత పడుతుంది ఇది weighing machine?
Weighing machine Camry company, ఒక సంవత్సరం మీకు వారంటీ కూడా వస్తుంది. ఇది తీసుకోవాలంటే మీకు 750 రూపీస్ వస్తుంది మీకు.
750.
మార్కెట్లో 1100 ఉంది మీకు.
ఓకే.
మా దగ్గర 7 ఒకటి కావాలంటే అది సేమ్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ కావాలంటే కొంచెం తక్కువ చేస్తాను నేను.
ఓకే,
క్రికెట్ గురు కబడ్డీ బాల్స్ ఉంది.
company balls. Okay.
Only 60 rupees ball. మార్కెట్లో మీకు 90 రూపీస్, 100 రూపీస్ దొరుకుతుంది. మన దగ్గర 60 రూపీస్ ఉంటాయండి.
ఓకే.
సో వెయిట్ మెషిన్ ఉంది. ఇంకా ట్రెడ్మిల్స్ కూడా ఉంది మన దగ్గర, పెద్ద ట్రెడ్మిల్స్, చిన్నపిల్లల వికెట్స్ కూడా ఉంది.
ఓకే.
ట్రెడ్మిల్ అంటే యూస్ కూడా కావాలంటే అది కూడా ఉంది నా దగ్గర. ఒక 5 మంత్స్ యూస్ చేయడానికి.
ఓకే,
ఇది చిన్నపిల్లల wickets,
చిన్నపిల్లలకి cricket.
cricket wickets, only 200 rupees madam, only 200 rupees చిన్నపిల్లల క్రికెట్.
200. ఓకే. ఓకే అండి.
ఇంకా డంబుల్స్ లో చాలా వెరైటీ ఉంది మా దగ్గర.
నంబర్స్ లో కేజీస్ వైజ్ ఉంటాయి కదా ఇవన్నీ.
కేజీ ప్రైస్ ఉంది, చాలా మోడల్ ఉంది ఇప్పుడు.
ఓకే.
ఇంకా స్విమ్మింగ్ టబ్ ఉంది.
స్విమ్మింగ్ ఇది ఎంత పడుతుంది swimming tub?
Swimming tub మీకు 350 రూపీస్ పడుతుంది మేడం.
350 rupees.
3 years నుంచి 5 ఇయర్స్.
ఓకే.
ఇంకొకటి ట్విస్టర్ ఉందా మా దగ్గర. సో రోల్ మీకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఉంది. ఇది చాలా మంచి ఉంది.
Blood circulation.
బ్లడ్ circulation చాలా బాగుంది ఇది.
Okay, ఒకటి ఓపెన్ చేయండి.
ఇది ప్రొడక్ట్ షుగర్, బీపీ ఏదైనా ఉన్నదంటే మీకు స్వెల్లింగ్ ఉన్నది అంటే అది స్వెల్లింగ్ తక్కువ అవుతుంది.
ఓకే.
ఇది బ్లడ్ సర్క్యులేషన్ కోసం ఉంది.
ఓకే, బ్లడ్ సర్క్యులేషన్ కోసం యూజ్ చేస్తున్నారు.
ఇది హ్యాండ్స్ ఉంది, లెగ్స్ ఉంది. ఇలా లాగా చేయండి మీరు.
హ్యాండ్స్ కి లెగ్స్ కి యూజ్ చేయొచ్చు మీరు.
ఇది
బ్లడ్ సర్క్యులేషన్ గురించి అండి.
ఓన్లీ 400 రూపీస్ ఇది, Only 400 rupees.
400. okay.
ఇంకా టమ్మీ టిమ్మర్ ఉంది మన దగ్గర. టమ్మీ టిమ్మర్ లో అంటే మీకు వెయిట్ లాస్ కోసం ఉంది టమ్మీ టిమ్మర్.
అవునవును. ఓకే,
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఎంత పడుతుంది?
ఇది 350 రూపీస్ పడుతుంది మేడం మీకు, just 350.
Just 350 rupees. Okay.
4 different different exercise ఉంది మీకు.
ఓకే.
స్కేటింగ్ షూస్ ఉంది, స్కేటింగ్ షూస్ బేరింగ్ ఉంది.
Skating shoes.
Skating shoes bearing ఉంది.
ఇది జాయింట్ ఉందా అండి?
జాయింట్ ఉంది,
ఓకే, జాయింట్ జస్ట్ డైరెక్ట్ పెట్టుకోవడమే మన కాల్ని.
జస్ట్ జాయింట్ ఉంది. ఓన్లీ 1600 రూపీస్ ఇది.
1600.
1600 మొత్తం లెదర్ది, మీకు ఎక్సలెంట్ క్వాలిటీ.
ఓకే.
బేరింగ్ది ఉంది, జస్ట్ ఇలాగ చూసి బేరింగ్ ఉంది మీకు, ఎక్కువ నడుస్తుంది మీకు.
ఓకే, ఇక్కడ నట్టు
ఎక్కువ ఏం ప్రాబ్లం రాదు. సంవత్సరం మీకు గ్యారంటీ కూడా ఉంది మీకు.
సంవత్సరం గ్యారంటీ.
వీల్స్ ఏ ప్రాబ్లం ఉన్నదంటే ఫ్రీ రిపేర్ చేసి ఇస్తాను.
ఓకే.
ఇది రాడ్స్ ఉంది, 3 feet 4 feet zigzag rod మన దగ్గర.
రాడ్స్ ఇవి దేనికి యూజ్ చేస్తారండి?
ఇది హోల్సేల్ షాప్ లో. ఇది ట్రైసెప్ బైసెప్స్ అన్ని ఎక్సర్సైజ్ ఉంది మీకు.
ఎక్సర్సైజ్ కోసం.
ఎక్సర్సైజ్ కోసం ఇది లోపలే ఇది ఈ ప్లేట్ పెట్టాలా.
ఓకే. ఆహా, ఓకే. ఇవి పెట్టేసి పైకి లేపుతారు కదా.
బైసెప్స్ ట్రైసెప్స్ అన్ని ఉంది.
ఓకే ఓకే, అర్థమైంది.
ఈ ప్లేట్స్ కూడా మీకు ఆఫర్ లో ఉంది, కంపెనీది ఆఫర్ ఉంది.
ఎంత అండి?
ఈ ప్లేట్స్ మీకు 120 రూపీస్ కేజీ, మంచి quality.
Okay okay.
ఈ 3 ఫీట్ రాడ్ కూడా ఉంది. ఈ only 1200 rupees rod, 4 feet zigzag rod only 1200 rupees.
1200. Okay.
28 mm rod, చాలా థిక్నెస్. ఇది కూడా చాలా బాగుంది మీకు. ఇది ఉంది చిన్నపిల్లలకు Bats కూడా. ఇది కూడా మీకు 150 rupees only, ఓన్లీ 150 రూపీస్ చిన్నపిల్లలకు.
150 రూపీస్లో వచ్చేస్తుంది చిన్నపిల్లలకండి.
నార్మల్ Bats కూడా ఉంది, పెద్దవాళ్ళు కూడా సేమ్ 160 రూపీస్ పడుతుంది, 150 160.
ఓకే ఓకే.
ఇంకొకటి చిన్న బాల్స్ ఉంది మన దగ్గర. ఈ చిన్న బాల్స్, soft balls, only 80 rupees.
ఓకే, సాఫ్ట్ ఉంటుంది కదా. అవును, 80 rupees. Okay
ఇది ఉంది నా దగ్గర చిన్న బాల్స్ ఉంది, స్విమ్మింగ్ కోసం, జస్ట్ యూస్ కోసం.
okay.
ఇది ఓన్లీ 49 రూపీస్ ఉంది మీకు, 49 rupees.
49. Okay
Wholesale retail అన్ని సేమ్ మీకు.
okay.
ఇంకా క్రికెట్ గ్లోజెస్ ఉంది మా దగ్గర, Cricket gloves ఉంది, చాలా మంచి క్వాలిటీగా ఉంది.
Cricket gloves. Okay.
క్రికెట్ గ్లోజెస్ కూడా ఉంది.
ఇవి ఎలా పడుతుంది గ్లౌజెస్?
గ్లోజెస్ మీకు 200 రూపీస్ పడుతుంది
200 రూపీస్ గ్లౌజెస్ పడుతుంది.
gloves, ఇది
Okay
only 200 cricket gloves.
okay
ఇంకొకటి కిట్ బ్యాగ్ ఉంది మన దగ్గర.
okay. Bag.
Kit bag మొత్తం క్రికెట్ది కిట్ బ్యాగ్ ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది ఇది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది ఓన్లీ 700 రూపీస్
700 రూపీస్కి క్రికెట్ది కిట్ బ్యాగ్ ఉంటుంది.
kit bag. ఇది ఓన్లీ మీకు 400 రూపీస్ పడుతుంది కిట్ బ్యాగ్.
ఓకే, దీంట్లో కూడా బ్రాండ్ని బట్టి ఉంటాయి.
బ్రాండెడ్ ఉంది, తక్కువ రేట్ ఎక్కువ రేట్ అన్నీ ఉంది మీకు.
ఓకే, మీ బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చండి కస్టమర్స్ అయితే, అంతే కదా. ఎక్కువ కాస్ట్ కావాలంటే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, తక్కువ కాస్ట్ కావాలంటే తక్కువ, అట్లా కూడా తీసుకోవచ్చు.
అవునండి. మీకు
ఓకే, ఈ కాక్స్ ఎలా పడుతుంది? సపరేట్ తీసుకోవాలండి?
సపరేట్ కాక్ సపరేట్ తీసుకోవాలి, 20 రూపీస్ ఉంది. ఈ కాక్ తీసుకోవాలంటే మీకు 10 రూపీస్ ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది.
ఓకే
ఇది మొత్తం బాక్స్ కావాలంటే ఇది బాక్స్ ఉంది, మంచి క్వాలిటీ బాక్స్ అంటే ఇది వస్తుంది మీకు 600 రూపీస్ బాక్స్, 12 పీసెస్ వస్తుంది మీకు.
ఓకే. 12 పీసెస్ వస్తాయి, 600 రూపీస్. ఓకే
ఇది వుడెన్ది కాక్, ఇది నార్మల్ కాక్ లేదు, మంచి మంచి క్వాలిటీ ఇది కాక్.
ఓకే.
మన దగ్గర. స్కిప్పింగ్ రోప్ లో చాలా మంచి క్వాలిటీ ఉంది, చాలా హెవీగా ఉంది, బేరింగ్ టైప్ ఉంది మీకు.
ఎంత పడుతుంది?
ఇది స్కిప్పింగ్ రోప్ మీకు 150 రూపీస్ పడుతుంది మంచి క్వాలిటీలో బేరింగ్ది.
ఓకే.
నార్మల్ అంటే ఇది ఉంది నాన్సీ కంపెనీది. ఇది అంటే మీకు 70 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే, మంచిది కావాలంటే 150, నార్మల్ కావాలంటే 70.
ఇది 70 రూపీస్ పడుతుంది.
డబల్ రేట్ ఉంది మంచిది అయితే.
చాలా మంచిది, క్వాలిటీ కూడా బాగుంది.
ఓకే.
చిన్నపిల్లల కోసం ఇది కిట్ ఉంది మొత్తం, cricket bat, ball, wickets అన్నీ ఉంది.
okay, బాల్స్ కూడా
Only 250 rupees.
Total. Okay, set wise వచ్చింది.
Total kit ఉంది, 250 రూపీస్ ఓన్లీ. మంచి quality, heavy quality, normal quality లేదండి చిన్న పిల్లల కోసం.
okay. చిన్నపిల్లలకి
ఈ డ్రెస్సెస్ ఉంది మీకు only 750 rupees.
750 rupees kids.
Only 750 rupees.
అంటే దీంట్లో సైజెస్ ఉంటాయా అండి మరి
సైజెస్ ఉంది, చిన్న 3 ఇయర్స్ నుంచి మీకు 20 ఇయర్స్ అన్ని సైజెస్ ఉంది.
పెద్దవాళ్ళకి?
చిన్న పిల్లల కోసం అది కూడా ఉంది నా దగ్గర. చూపిస్తాను.
ఓన్లీ షార్ట్స్ ఉన్నాయా?
షార్ట్స్ అన్ని సెట్స్ కూడా ఉంది మొత్తం, చూపిస్తాను మీకు.
ఓకే,
చిన్న పిల్లల కోసం చాలా బాగుంది ఇది.
చిన్నపిల్లలకి. Okay, sports 650.
Only 650 rupees. Only 650 rupees మొత్తం సెట్ ఇది.
ఓకే.
అన్ని మొమెంటోస్ మన దగ్గర ఉంది. హోల్సేల్ అది చాలా ఈవెంట్స్ ఏదైనా ఉంది అంటే చాలా పెద్ద పెద్ద మొమెంటోస్ కూడా ఉంది మన దగ్గర, చిన్న పెద్ద.
ఓకే,
35 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర. 35, 25 నుంచి.
35 రూపీస్ నుంచి చిన్నవి. ఈ పెద్దది ఓకే.
ఇంకా చిన్న కూడా వస్తుంది మీకు. ఈ పెద్దది అంటే మీకు 130, 150 రూపీస్, 200 అలాగలాగా ఉంది వేరే వేరేగా.
ఓకే. ఓకే, ఫస్ట్ చూపించారు కదండి పెద్దది,
ఇది పెద్దది. ఇది అంటే 1100 పడుతుంది మీకు.
1100 రూపీస్ పడుతుంది.
1100 పడుతుంది, 900 పడుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. సేమ్ పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే, ఇప్పుడు కొంతమంది ఇప్పుడు విన్నర్ కి ఇక్కడ అంటే నేమ్ పెట్టాలనుకుంటారు కదా, మీరు పెట్టిస్తారా?
అది కూడా పెడతాను నేను. అవునండి, అన్ని నేను డిటిపి చేసి సెట్ చేసి పెడతా విన్నర్స్ కోసం.
ఓకే, సెట్ చేసి ఇస్తారు. ఓకే. ఓకే,
ఇది క్రికెట్ ఉంది, వాలీబాల్ ఉంది, బాస్కెట్ బాల్ ఏదైనా కావాలంటే అన్ని ఉంది. స్కూల్స్ కూడా ఏ కావాలంటే అన్ని మొమెంటోస్ అరేంజ్ చేస్తాను నేను.
స్కూల్స్ కూడా ఉంటుంది. మీరు రెడీ చేసి నేమ్ ఏది పెట్టాలో అది పెట్టేసి ఇచ్చేస్తారు.
అవును, అది మీరు మ్యాటర్ చేయాలంటే అన్ని కరెక్ట్ చేసి మీకు పెడతానండి.
ఓకే.
మన దగ్గర యోగా మ్యాట్ లో చాలా మోడల్స్ ఉంది. Thickness 8 mm, 6 mm, 4 mm, 12 mm yoga mat లో చాలా మోడల్స్ ఉంది.
okay,
హోల్సేల్ షాప్ ఉంది, హోల్సేల్ లో ఉంది యోగా మ్యాట్.
ప్రైస్ ఎంత?
ప్రైస్ 300 నుంచి స్టార్ట్ ఉంది యోగా మ్యాట్ స్టార్ట్ ఉంది.
300 నుంచి స్టార్ట్. ఓకే, లెంత్ బట్టి మనకు పెరుగుతుంది.
300, 400, 350 ఏది కావాలంటే అది ఉంది.
ఓకే.
ఇది 8 mm ఉంది, 6 mm ఉంది, వేరే వేరే వస్తుంది మీకు.
ఓకే, ఇక్కడ ఉన్నాయండి యోగా. ఓకే,
గోడౌన్ లో చాలా ఉంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం స్టాక్
ఇక్కడ అవును కొంచెం కొంచెం చూపిస్తున్నారు.
దగ్గర
Bats లో కూడా చాలా వెరైటీ. ఓకే,
చాలా వెరైటీ ఉంది మన దగ్గర.
Okay, batting pad.
ఇది బ్యాటింగ్ ప్యాడ్స్.
ఇవి ఎలా పడుతుంది?
ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీది, డిఫరెంట్ డిఫరెంట్ మీకు ప్రైజెస్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ మీకు 600 నుంచి స్టార్ట్ ఉంది.
స్టార్టింగ్ ఎంత? 600 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ ఉంది బ్యాటింగ్ ప్యాడ్. ఏదైనా cricket చేస్తున్నారు కదా, క్రికెట్ వాళ్ళు.
Okay ఓకే
ఫుట్బాల్ ఉంది మీకు 5 నెంబర్, 3 నెంబర్ అన్నీ వస్తుంది.
okay.
Football నుంచి 150 రూపీస్ స్టార్ట్ ఉంది ఫుట్బాల్.
ఫుట్బాల్లో 150 రూపీస్.
150 ఫుట్బాల్ మన దగ్గర.
Volleyball. Okay
Volleyball only 300, 350, 600. ఏ మీకు చాయిస్ ఉంది. ఎలా ఉంది, ఎక్లేమ్ ఉంది, వేరే వేరే వాలీబాల్ చాలా మోడల్స్ ఉంది, చాలా కంపెనీస్ ఉంది.
ఓకే, కంపెనీని బట్టి మనకి చేంజ్ అవుతుంది.
Basket ball, basket ball, basket 350 rupees basket ball start ఉంది మంచి క్వాలిటీలో.
Basket ball. Okay,
ఇంకా చిన్న చిన్న పిల్లల కోసం బాల్ ఉంది, ఓన్లీ 40 రూపీస్ బాల్, only 40.
only 40.
ఇది బాల్ కూడా ఉంది, రబ్బీ బాల్స్.
Rabi balls. Okay,
రబ్బీ ఇది ఇక్కడ కొన్ని కొన్ని మంది యూజ్ చేసిన గేమ్స్ చాలా ఉంది. ఈ బాల్స్ కూడా ఉంది.
కొంచెం తక్కువ మన దగ్గర.
త్రో బాల్ కూడా ఉంది మన దగ్గర. త్రో బాల్స్ ఇది కూడా బాగుంది.
Throw ball.
ఇంకా టమాటో ఇది మొమెంటోస్ ఉంది, మొమెంటోస్ చాలా ఉంది మన గోడౌన్ లో చాలా ఉంది, ఎక్కువ ఉంది. ఇది స్విమ్మింగ్ the kick board,
Okay,
ఇది కూడా బాగుంది మీకు. Only 250 rupees kick board.
250. Okay
Only 50. Credit card ఏదైనా ఉన్నదంటే ఏమి ఎక్స్ట్రా చార్జెస్ లేదు మా దగ్గర.
okay, credit card, debit cards అన్ని యాక్సెప్ట్ చేస్తారు. అండ్ సర్వీస్ సెంటర్ కూడా ఉంది మీ దగ్గర.
అది fitness service centre, treadmill, cycling ఏమేమి ఉంది మీ దగ్గర అన్ని సర్వీస్ చేసి ఇస్తాను మీకు.
ఓకే, ఇంకొకటి ఆన్లైన్ లేదు కదండి, డైరెక్ట్ షాప్ ని విజిట్ చేయాలి.
ఆన్లైన్ లేదండి, Direct shop.
Okay, Koti
Bank Street, Troop Bazar, Bank Street, Habits ఈ road, Disney sports shop పేరు, shop పేరు Disney sports.
అబి. Okay okay okay
Shop number 5-1-671, Bank Street, Troop Bazar address.
okay.